రాజ్యసభలోని పన్నెండు స్థానాల్లో ఉప ఎన్నికకు షెడ్యూల్ విడుదలైంది. తెలంగాణ సహా తొమ్మిది రాష్ట్రాలకు చెందిన ఈ ఖాళీలకు సంబంధించి సెప్టెంబర్ మూడున ఎన్నికలు నిర్వహించేందుకు ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. అదే రోజు సాయంత్రం ఓట్ల లెక్కింపు ఉండనుంది. సార్వత్రిక ఎన్నికల్లో పలువురు లోక్సభ ఎంపీలుగా ఎన్నికవటం, రాజీనామాలతో ఖాళీలు ఏర్పడ్డాయి. కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్, సర్బానంద్ సోనోవాల్, జ్యోతిరాదిత్య సింధియా తదితర రాజ్యసభ సభ్యులు ఇటీవల ఎన్నికల్లో లోక్సభకు ఎన్నికయ్యారు. దీంతో రాజ్యసభలో ఖాళీలు ఏర్పడ్డాయి. ఎన్నికలకు సంబంధించి ఆగస్టు పద్నాలుగున నోటిఫికేషన్ విడుదల కానుండగా నామినేషన్లకు ఆగస్టు ఇరవై ఒకటి చివరి తేదీ అని ఎన్నికల సంఘం వెల్లడించింది. తెలంగాణలో కేకే రాజీనామాతో ఉప ఎన్నిక అనివార్యమైంది. దీనికి సంబంధించి అప్డేట్ ఢిల్లీ నుంచి మా ప్రతినిధి శిరీష్ మరింత సమాచారాన్ని అందిస్తారు. శిరీష్, చెప్పండి, రాజ్యసభ ఉప ఎన్నికకు సంబంధించి షెడ్యూల్ విడుదలైంది, డీటెయిల్స్ ఏంటి?
రాజేశ్వరి, రాజ్యసభలో వివిధ రాష్ట్రాల నుంచి ఖాళీ అయిన స్థానాలకు సంబంధించి ఈ రోజు ఉప ఎన్నికల షెడ్యూల్ ను కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేయడం జరిగింది. తొమ్మిది రాష్ట్రాల్లో పన్నెండు స్థానాలకు సంబంధించి ఉప ఎన్నికలన్నింటి కూడా జరగనున్నట్లు సమాచారం. అస్సాం, బీహార్, హర్యానా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్, త్రిపుర రాష్ట్రాల నుంచి పది మంది లోక్సభ పది మంది సభ్యులు లోక్సభకు ఎన్నిక కావడంతో ఈ ఉప ఎన్నికలన్నింటి కూడా అనివార్యమయ్యాయి. తెలంగాణ, ఒరిస్సాల నుంచి ఒక్కొక్కరు తమ సభ్యత్వానికి రాజీనామా చేయడంతో ఈ ఉప ఎన్నిక అనేది కూడా జరుగుతుంది. అయితే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత కేశవరావు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడంతో ఆ స్థానానికి సంబంధించి ఎన్నిక అనేది జరగ జరగాల్సిన అవసరం ఏర్పడింది. పన్నెండు రాజ్యసభ స్థానాలకు సంబంధించి ఈ ఈ నెల పద్నాలుగో తారీఖున నోటిఫికేషన్ అనేది కూడా విడుదలవుతుంది. నామినేషన్ దాఖలు చేసేందుకు ఈ నెల ఇరవై ఒకటో తేదీన చివరి తేదీగా చెబుతున్నారు. అయితే నామినేషన్ల ఉపసంహరణకు ఆ ఇటు అస్సాం, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, త్రిపుర రాష్ట్రాలకు మాత్రం ఈ నెల ఇరవై ఆరవ తేదీని చివరి తేదీగా పెట్టారు. ఆ ఇక బీహార్, హర్యానా, రాజస్థాన్, తెలంగాణ, ఒరిస్సా రాష్ట్రాలకు మాత్రం ఈ నెల ఇరవై ఏడవ తేదీని చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. సెప్టెంబర్ మూడవ తారీఖున ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఎన్నికల పోలింగ్ అనేది కూడా జరుగుతుంది. అదే రోజు సాయంత్రం ఐదు గంటలకు కౌంటింగ్ అనేది కూడా నిర్వహించనున్నట్లుగా కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేయడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా ఈ పన్నెండు స్థానాలకు సంబంధించి పదకొండు సీట్లను ఎన్డీఏ గెలుచుకునే అవకాశం ఉంది. తెలంగాణ నుంచి కాంగ్రెస్ ఒక సీటు వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా కూడా సమాచారం కూడా అందుతోంది. అయితే సో ఓవరాల్ గా చూసినట్లయితే ఆ మొత్తం పన్నెండు స్థానాల్లో పదకొండు స్థానాలు ఎన్డీఏకి వస్తున్నాయి కాబట్టి ఎన్డీఏ యొక్క బలం అనేది కూడా తిరిగి ఆ సఫిషియెంట్ స్థాయికి చేరుకునే అవకాశాలు ఏంటి కూడా ఉన్నాయి. అయితే తెలంగాణ నుంచి ఖాళీ అయ్యే స్థానాన్ని కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇంతకుముందు రాజ్యసభ సభ్యుడిగా న్యాయవాదిగా కొనసాగుతున్న అభిషేక్ మను సింఘ్వికి కేటాయించాల్సిన ప్రచారం అనేది కూడా జరుగుతుంది. Rajeshwar.
Right, thank you Sirish.